వెల్కం టు భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు తలస్నానం చేయాలా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది భార్యాభర్తల బంధం అనేది చాలా ప్రాముఖ్యమైనది అందుకే వీళ్ల బంధం గురించి చాలామంది మాట్లాడుకుంటారు ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరూ రాత్రి కలుస్తారు ప్రతిరోజు కాకున్నా వారంలో కనీసం రెండు మూడు సార్లు అయినా భార్యాభర్తలు కలవడం సహజం రాత్రిపూట వాళ్లు కలిశాక ఉదయం లేచి ఏం చేయాలి ఎలాంటి పనులు చేయాలి దీపారాధన చేయవచ్చా స్నానం చేయకుండా బయటకు వెళ్లవచ్చా అలాగే బెడ్షీట్లు కాని మంచం పైన ఉన్న పక్క దుప్పట్లు కాని ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలా కలిసిన తర్వాత ఉదయం లేచిన వెంటనే స్నానం చేయకుండా ఇంట్లో పనులు చేసుకోవచ్చా అలాగే ఇంట్లో తిరగవచ్చా అనే చాలా డౌట్స్ అందరికీ మనసులో మెదులుతూ ఉంటాయి ముఖ్యంగా కొత్తగా పెళ్లి అయిన భార్యాభర్తలు అయితే కొన్ని తప్పులు చేస్తుంటారు అలాగే కొంతమంది ఇళ్లల్లో పెద్దవారు చెప్తూ ఉంటారు కొంతమందికి అలా కుదరదు కాబట్టి అడగడానికి మొహమాట పడతారు కొత్తగా పెళ్లి అయిన భార్యాభర్తలు కాని ముందే పెళ్లి అయిన వాళ్లు కాని ఎవరైనా సరే రాత్రి కలిసిన తర్వాత ఉదయం ఏం చేయాలి అనేదానిపై అంతగా అవగాహన ఉండదు ముఖ్యంగా చాలామంది ఆడవాళ్లు నిత్య పూజ చేసుకోవాలి అనిపించినా పెళ్లయిన కొత్తలో కాని లేదంటే దాంపత్య జీవితం వలన భార్యాభర్తలు కలిసిన తర్వాత ప్రతిరోజు తలస్నానం తప్పకుండా చేయాలి అన్న భావనతో పూజ చేయడం చాలా మంది మానుకుంటారు అలాగే ఉదయమే చాలామంది ఇంట్లో పూజలు చేస్తుంటారు పూజలు చేసే విషయంలో వాళ్లు కొన్ని తప్ప్యలు చేస్తుంటారు రాత్రి పూట ఆ పనిచేసి ఉదయం సరైన నియమాలు పాటించకుండా పూజలు చేస్తుంటారు నిజానికి పూజ అనేది ఇంట్లో పెద్ద చేస్తుంటారు పెద్ద అంటే భర్త కావచ్చు భార్య కావచ్చు ఎక్కువగా భర్తే పూజ చేయాల్సి ఉంటుంది ఆయనే ఇంటి యజమాని కాబట్టి మగవారికి ప్రతిరోజు తలస్నానం చేసి దీపారాధన చేయాలి అన్న నియమం ఉంటుంది కాని ఆడవాళ్లకి ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు ముఖ్యంగా అందరికీ వచ్చే డౌట్ ఏమిటంటే భార్యాభర్తలు కలిసిన తర్వాత నెక్స్ట్ డే పూజ చెయ్యాలి అంటే తప్పకుండా తలస్నానం చెయ్యాలా అనే డౌట్ ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు ముఖ్యమైన పూజలు ఉంటాయి కదా అంటే ఇంట్లో ఏదైనా వ్రతం కాని లేదా ముడుపు కట్టడం కాని పండుగల సమయాల్లో అలా కొన్ని స్పెషల్ పూజలు ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా మనం తలస్నానం చేసి పూజ చేయాలని పండితులు చెబుతున్నారు అలాగే మీరు ప్రత్యేకమైన పూజ ఫలానా ఇన్ని వారాలు అని ఏదైనా పూజ సంకల్పించుకుని చేస్తున్నప్పుడు కాని అలాగే కొంతమంది మంగళవారాలు సోమవారాలు శుక్రవారాలు శనివారాలు ఇలా ఒక్కోవారం ప్రత్యేకంగా ఆ రోజు మీకు ఇష్టమైన దేవుడికి పూజ చేసుకుని ఉపవాసం చేస్తారు కదా సో అలాంటి రోజు తప్పనిసరిగా తలస్నానం చేయాలి ఇలా ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు తలస్నానం చేసుకుని మిగిలిన రోజుల్లో మామూలుగా ఒంటికి స్నానం చేసి పూజ చేస్తే సరిపోతుంది తప్పనిసరిగా ప్రతిరోజు తలస్నానం చేయనక్కర్లేదు ఎందుకు ఆడవాళ్లు పూజ చేసేటప్పుడు ప్రతిరోజు తలంటి స్నానం చేయాల్సిన అవసరం లేదు అన్న నియమాన్ని పెట్టారంటే ఆడవాళ్ల పాపిట్లో ఎప్పుడూ కూడా గంగాదేవి కొలువై ఉంటుందని చెబుతారు ఆ పాపిట్లో మనం కుంకుమతో బొట్టు పెట్టుకుంటే ఆ గంగమ్మను నిలుపుకున్నట్టే అని అర్థం అందుకని చాలామంది ఆడవాళ్లు ప్రతిరోజూ తప్పనిసరిగా తలస్నానం చేయాల్సిన అవసరం లేదని చెబుతారు స్త్రీలు ప్రతిరోజు స్నానం అవ్వగానే తప్పనిసరిగా పాపిట్లో కుంకుమతో బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది ఇలా తలస్నానం చేయకుండా దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న విగ్రహాలను కాని ఫోటోలను కాని తాకడం అస్సలు చేయకండి దూరంగా ఉండి మామూలుగా దీపారాధన చేసుకుని అలాగే భగవంతునికి నమస్కరించుకుని పక్కకి జరిగేయండి అలాగే దంపతులు కలిసిన సమయంలో ప్రతిరోజు ఇంటిని తడి బట్టతో క్లీన్ చేయాలా అనే సందేహం కూడా ఉంటుంది దేవుడి గది అనేది కొంతమందికి సపరేట్గా ఉంటుంది కొంతమందికి హాల్లో మరి కొంతమందికి కిచెన్లో ఉంటుంది అది కూడా ఈశాన్య మూలా ఉంటే చాలా మంచిది బెడ్రూంలో అయితే దాదాపుగా దేవుడి గది ఎవ్వరు పెట్టుకోరు పెట్టుకోకూడదు కూడా సపరేట్గా కిచెన్లో దేవుని గది ఉన్నప్పుడు ఆ కిచెన్ వరకు మాత్రం తుడుచుకోండి లేదు హాల్లో ఉంటే హాల్ వరకు మాత్రం క్లీన్ చేసుకుని పూజ చేసుకోవచ్చు లేదంటే దేవుడి మందిరం ఉన్న చుట్టుపక్కల మొత్తం కూడా ఒక బట్ట తీసుకుని అక్కడి వరకు నీటుగా క్లీన్ చేసుకుని మనం దీపారాధన చేసుకోవచ్చు కాని ఇలాంటి సమయంలో ఉదయం లేవగానే మనం స్నానం చేసినా తరువాత తప్పనిసరిగా ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకుని అప్పుడు దీపారాధన చేసి పూజ చేసుకోవాలి అలాగే అందరికీ వచ్చే ఇంకో డౌట్ ఏమిటంటే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి స్నానం చేయాలా లేదా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేయాలా అని భార్య భర్తలు కలిసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే అలా ఇల్లు మొత్తం తిరగకూడదు అలా తిరిగితే దానిని మైలు అంటారు అందుకని ఉదయం లేవగానే ముందుగా స్నానం చేయాలి అలా కాకుండా ఇంటిని శుభ్రం చేసి స్నానం చేస్తే శుభ్రం చేసిన చేయకపోయినా ఒకటే అవుతుంది అందుకని స్నానం చేయకుండా అస్సలు అలా తిరగకూడదు మనం ఏ గదిలో ఉన్నామో కేవలం ఆ గదిలో నుంచి డైరెక్ట్గా బాత్రూంకి వెళ్లి స్నానం చేసి ఆ తర్వాత మిగిలిన గదులు అన్నీ కూడా నీటుగా తుడిచి క్లీన్ చేసుకోవాలి మరి అలా క్లీన్ చేసేటప్పుడు డోర్ ని ముట్టుకుంటాం కదా అని కూడా అనిపించవచ్చు మనం డోర్ ని ముట్టుకున్న పర్వాలేదు స్నానం చేసిన తర్వాత ముందుగా ఇంటిని తుడిచి తర్వాత పసుపు నీళ్లు కలిపి ఫస్ట్ మన పైన చల్లుకుని ఆ తర్వాత ఇంటి మొత్తం కూడా ఆ పసుపు నీళ్లు చల్లి అప్పుడు పూజ చేసుకోవచ్చు వీలైతే ఇంటిని శుభ్రం చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని అప్పుడు పసుపు నీళ్లు చల్లుకొని పూజ చేసుకుంటే మరీ మంచిది ఇంకా అందరికీ వచ్చే ఇంకొక ముఖ్యమైన డౌట్ ఏమిటంటే మీద ఉన్న బెడ్షీట్స్ కానీ దుప్పట్లు కానీ ప్రతిరోజు క్లీన్ చేయాలా అని అంటే అలాంటి పరిస్థితుల్లో భార్యాభర్తలు కలిసినప్పుడు ప్రతిరోజు కూడా ప్రతిరోజుకూడా ని తప్పనిసరిగా క్లీన్ చేయాలా అనే డౌట్ ఉన్నవారికి మామూలుగా నిత్యదీపారాధన చేసుకునే వాళ్లైతే ప్రతిరోజు బెడ్షీట్స్ ని ఉతకనక్కర్లేదు అలాగని బెడ్ మీద కూడా ఉంచకూడదు ఆ ని తీసేసి ఫోల్డ్ చేసి ఒక పక్క కింద కానీ లేదా బెడ్ కింద కానీ పెట్టేసి వేరే ఉతికిన ని బెడ్ పైన వేసుకోవాలి అలాగే ఇంకొక విషయానికి ఏమిటంటే అలా బెడ్ మీద ఉన్నప్పుడు పక్కనే పిల్లలు ఉంటారు కదా వాళ్ల డ్రెస్ కూడా మార్చాలా అని డౌట్ ఉండవచ్చు పిల్లలు ఉన్న ఎప్పుడు కూడా భార్యభర్తలు కలవడం అనేది అస్సలు చేయకూడదు అది చాలా తప్పు అలా చేస్తే మన పిల్లలకి చాలా నెగిటివ్ అనేది వెళ్లిపోతుంది అంటే వాళ్లు సరిగ్గా మాట వినకపోవడం సరిగ్గా చదవకపోవడం బాగా సతాయించడం బాగా తగ్గిపోవడము అలాగే అనారోగ్యము ఇలాంటివి రావడం పిల్లలకి జరుగుతాయి పిల్లలు బెడ్ మీద ఉన్నప్పుడు భార్యాభర్తలు పిల్లలు పక్కన ఎప్పుడూ కూడా అలాంటివి అస్సలు చేయకూడదు అలా చేస్తే పాపంకూడా అలాగే కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది స్నానం చేసిన తర్వాత అంటే ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు ఉదయాన్నే తలస్నానం చేసి మళ్లీ ఇంటిని క్లీన్ చేస్తూ బెడ్ మీద ఉన్న బెడ్షీట్స్ కాని లేదా కాళ్లతో నడిచి వెళ్లే ని కానీ ముట్టుకొని ఆ తర్వాత పూజ కాని వ్రతం కాని చేయాలంటే ఎలా అన్న డౌట్ వస్తుంది అలాంటప్పుడు ఉదయాన్నే లేవగానే మామూలుగా నీటితో స్నానం చేసేసి అంటే సబ్బు రుద్దుకోకుండా జస్ట్ నీళ్లతో ఒళ్ళు మొత్తం వాష్ చేసుకుని మీరు వేసుకున్న డ్రెస్ తీసేసి వేరే డ్రెస్ వేసుకుని ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుని నీటుగా క్లీన్ చేసుకున్న తర్వాత తలస్నానం చేయొచ్చు భార్యాభర్తలు కలిసిన నెక్స్ట్ డే ఉదయం ఎట్టి పరిస్థితుల్లో కూడా స్నానం చేయకుండా ఇంట్లో మొత్తం అలా తిరగడం కానీ లేదా అదే డ్రెస్ వేసుకుని అలా ఉండడం కానీ అస్సలు చేయకండి అలాగే వంట చేయడం అనేది కూడా అస్సలు చేయకూడదు అలా చేస్తే అది పాపంగా పరిగణించబడుతుంది సో ఇవన్నీ కూడా మనకు ఇంట్లో కటిక దరిద్రాన్ని తెచ్చిపడతాయి అందుకని తప్పనిసరిగా దంపతులు నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే మొదట మనం చేయాల్సిన పని స్నానం బయట బాత్రూం ఉన్నవాళ్లు బయటకు వెళ్లి స్నానం చేయాలి లేదా బెడ్రూంలో లో బాత్రూం ఉంటే అదే రూమ్ లో స్నానం చేసి ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి అలాగే ఇంకొంతమంది ఇంట్లో పెద్దవాళ్లు పూజ చేసుకుంటూ ఉంటారు మాకు ఎలా ఉండాలో ఏ నియమాలు పాటించాలో తెలియట్లేదు ఇలా భార్యాభర్తలు కలిసిన తర్వాత ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో అలాంటి తెలియని వారికోసం ఇంట్లో పెద్దవాళ్లు పూజ చేసుకున్నప్పుడు మీకంటూ ఒక సెపరేట్ రూమ్ ఉన్నట్లయితే తప్పునిసరిగా మీరు స్నానం చేసిన తర్వాతే ఆ రూంలో నుంచి బయటకు రావాలి స్నానం చేయకుండా అస్సలు ఇంట్లో తిరగకూడదు ఆ గదిలో నుంచి బయటకి కూడా రాకూడదు అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ప్రత్యేకమైన పూజలు వ్రతాలతో పాటు మనకి వారం మొత్తంలో లక్ష్మీవారం అంటే శుక్రవారం గురువారం అలాగే శనివారం ఈ మూడు రోజులు కూడా ఇల్లు మొత్తం నీట్ గా ఉండేలాగా చూసుకోండి ఎందుకంటే ఎలాంటి మైలు ఉన్న బెడ్ షీట్స్ కానీ లేదంటే ఇంట్లో ఉన్న డోర్ మార్ట్స్ కానీ ఏవి కూడా అలా లేకుండా నీట్ గా ఉండేలాగా చేసుకోవాలి ఎందుకంటే లక్ష్మీదేవికి ఇలాంటి మైలు అనేది ఇంట్లో ఉంటే అస్సలు ఇష్టం ఉండదు అలాగే ఇంట్లో నుంచి వెళ్లిపోతుంది కూడా ఇక సపరేట్ గా రూమ్ ఉన్న వాళ్ళు ఉంటే పర్వాలేదు అలా కాకుండా కంబైన్డ్ గా ఉండి లేదా స్ట్రైట్ గా పోర్షన్స్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా కూడా ఈ మూడు రోజులు ఇంటిని శుభ్రంగా ఉంచుకునేలాగా చూసుకోవాలి అలాగే మాంసాహారం తిన్నప్పుడు నెక్స్ట్ డే తప్పనిసరిగా తలస్నానం చేయాలా అనే డౌట్ కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు మాంసాహారం తిన్నప్పుడు కూడా నెక్స్ట్ డే మీరు మామూలుగా దీపారాధన చేసుకోవడానికి అయితే తలస్నానం చేయక్కర్లేదు మామూలు వంటి స్నానం చేస్తే సరిపోతుంది ప్రత్యేకమైన పూజలప్పుడు అలాగే దేవాలయాలకు వెళ్లేటప్పుడు మాత్రం తప్పకుండా తలస్నానం చేయాలి అని పండితులు చెబుతున్నమాట సో ఇదండి భార్యాభర్తలు కలిసిన తర్వాత ఇంట్లో నిత్య పూజ చేసుకునే వాళ్ళు పాటించవలసిన చిన్న చిన్న నియమాలు చూశారు కదా సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో ని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్